చేలో tirupathi ప్రోగ్రాం ఆదివారము జరగవలసి ఉండే, అయితే పరిపాలనాపరమైన ఇబ్బందుల వల్ల మున్సిపల్ కమిషనర్ గారు రద్దు చేశారు. కాబట్టి ఎంప్లాయీస్ కానీ, mala సహోదరులు, సహోదరిమణులు, యువకులు, మాలలు పెద్ద ఎత్తున తరలి వచ్చే విధంగా ఉండేది. అయినప్పటికీ ఈ యొక్క ఆదివారం జరిగే హలో mala చలో tirupathi ప్రోగ్రాంను రద్దు అయినందువల్ల మేము తదుపరి రోజును, డేటును పెద్దలందరూ నిశ్చయించిన తర్వాత మళ్ళీ మీకు తెలియపరుస్తాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాలలు, తెలంగాణ మాలలు అందరూ రేపు జరగబోయే tirupathi రాయలసీమ మాలల సభను గొప్ప విజయవంతం చేస్తారని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియాలకు,
వాళ్ళ ద్వారా
వాళ్ళ ద్వారా మీ ద్వారా మీ ద్వారా రాష్ట్రంలో ఉన్న మాలలకందరికీ తెలియపరుస్తారని కోరుకుంటున్నాం.
మీ ద్వారా తెలియజేస్తారు.
జై భీమ్, జై అంబేద్కర్.